karthika masam ఈరోజు 8వ రోజు karthika puranam నందలి 8వ అధ్యాయం శ్రీహరినామస్మరణ సర్వఫలప్రదం గురించి మనం తెలుసుకుందాం. వశిష్ఠుడు చెప్పినదంతా విన్న తర్వాత, మహానుభావ, తమరు చెప్పినటువంటి ధర్మములు అన్నిటినీ కూడా చాలా శ్రద్ధగా వింటిని. అందున ధర్మము బహుసూక్ష్మమనియు పుణ్యము సులభముగా కలుగుననియు, అది కూడా నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వీటి వలన కలుగునని మీరు చెప్పితిరి. మరి ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు చాలా ఆశ్చర్యం కలుగుచున్నది అని పలికెను. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణశంకరులు రౌరవాది నరకహేతువులకు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెకలించుట వంటిది కాదా? కావున దీని మర్మమును కూడా మరికాస్త వివరించండి అంటూ ప్రార్థించెను. అంతట వశిష్ఠుల వారు ఒక చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న చాలా సహేతుకమైనదే. నేను వేద వేదాంగములను కూడా పఠించి తిని, వానిలో కూడా సూక్ష్మ మార్గములున్నవి. అవి ఏవనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకములు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమును గుణము జనించి ఫలమంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మలచే వనర్చినటువంటి ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత ఉన్నది. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనం చేసి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములన్నీ కూడా చేకూర్చును. ఉదాహరణముగా తామ్రపర్ణీ నది సముద్రమున కలియు తావునందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు పడి ధగధగ మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మమును ఆచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణా నదుల యందు పుష్కరాలు మొదలగు పుణ్యకాలముల యందు దేవాలయముల యందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినను లేక ఆ నదీ తీరముందున్న దేవాలయములలో జపతపాదులు వనర్చించినను విశేష ఫలము పొందగలరు. రాజస ధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసినటువంటి ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్ట సుఖములు కలిగించున్నది అగును.
తామస ధర్మము అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబిక ఆచరణార్థం చేయునటువంటి ధర్మం, ఆ ధర్మం ఎలాంటి ఫలమును ఇవ్వదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసిన గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలమునిచ్చును. అంటే పెద్ద పెద్ద కట్టలుగుట్ట చిన్న అగ్నికణములతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసిన గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నందుదురు. దానికొక ఇతిహాసము కలదు, అది నీకు తెలిపెదను వినుడు అని పలికెను. పూర్వకాలమందు కన్యాకుబ్జము అను నగరమున 4 వేదములు చదివినటువంటి ఒక విప్రుడు ఉండెను. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని కూడా పేరుగాంచిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారు ఆ బాలుని అతిగారాభంగా పెంచుచు అజామీలుడు అని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానమగుచు అతి గారాభము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుచు దుష్ట సావాసములు చేయుచు విద్యను అభ్యసింపక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా ఉండగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యము సేవించుచు ఒక స్త్రీని వలచి నిరంతరము ఆమెతోనే ఉండెను. ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారాభము ఎట్లు పరిణమించినదో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగం ఉన్ననో పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలలో ఉంచలేకపోయిన ఎడల ఈ విధముగానే జరుగును. కావున అజామీలుడు కులభ్రష్టుడు కాగా వారి బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందుకు అజామీలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయెను. అజామీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి ఆ తరువాత ఆ అడవి యందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆ చనిపోయినటువంటి స్త్రీకు అంతకుముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారముచే కన్ను మిన్నగానక అజామీలుడు ఆ బాలికను కూడా చెరపట్టెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ పురిటిలోనే చచ్చిపోయిరి. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారునికి జన్మనిచ్చెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను విడవక ఎక్కడకు వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అన్న ప్రేమతో సాగుచుండిరి. కాని నారాయణ అని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షము పొందవచ్చునని ఏమాత్రమూ తెలియకుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత అజామీళునకు శరీరపటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరాకారములతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజామీళుడు భయము చెంది కుమారునిపైనున్నటువంటి వాత్సల్యము వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనుచునే ప్రాణములు విడిచెను. అజామీళుని నోట నారాయణ అన్న శబ్దము వినబడగానే యమభటులు గడగడా వణికిపోయిరి. అదే వేళకు దివ్య మంగళాకారులు శంఖ చక్ర గదాధారులు అగునటువంటి శ్రీమన్నారాయణుడి దూతలు కూడా విమానములో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకుని పోవటకు వచ్చితిమి అని చెప్పి అజామీళుని విమానమెక్కించి తీసుకుని పోవచుండగా యమదూతలు, అయ్యా మీరెవ్వరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకుని పోవటకు మేము ఇచ్చటికి వచ్చితిమిగాన వానిని మాకు వదులుడు అంటూ కొరగా విష్ణుదూతలు ఈ విధముగా చెప్పదొడగిరి. 8వ అధ్యాయం సంపూర్ణం.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.